యానాం కోఆపరేటివ్ స్టోర్స్ కమిటీకి, అలాగే అందులో పనిచేస్తున్న ఎంప్లాయీస్కి ఆ, మొన్న రీసెంట్గా ఒక నాలుగు రోజుల క్రితం ఆర్సిఎస్ యానం వచ్చున్నారు. ఆ రోజు జరిగిన మీటింగ్లో ఆర్సిఎస్ గారు కానీ, నేను కానీ, అలాగే కోఆపరేటివ్ స్టోర్స్ ప్రెసిడెంట్ అయిన ఆ, సాగర్ గారు, ఆ, అలాగే గవ- ఆ కోఆపరేటివ్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు అందరూ కలిసి తీసుకున్న నిర్ణయానికి, రేషన్ షాపుల్లో ఇప్పుడు ఫ్రీ రైస్ ఇరవై ఇరవై కేజీల రైస్ని ఎర్ర కార్డు వారికి, పసుపుకి ఏమో పది కి- పది కిలోల రైస్ని ఈ నెల నుంచి ఇవ్వడానికి ప్రభుత్వం అంతా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇరవై రెండు షాపులు కూడా మళ్ళా ఓపెన్ చేసి, ఈ ఇరవై రెండు షాపుల్లో సబ్సిడీ రేట్లో ఒక ఐదు ఆ, గ్రోసరీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇవ్వడానికి ఆ, ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దీంతో పాటుగా ఈ ఇరవై రెండు షాపుల్లో ఇంకా మిగిలిన వస్తువులు అమ్మడానికి ఆ, దానికి ఒక్కొక్క షాపుకి నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు వ్యాపారం చేయడానికి అని చెప్పేసి ఒక స్పెషల్ గ్రాంట్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆర్సీఎస్ గారిని ఇక్కడికి రప్పించి సీఎం గారి సమక్షంలో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. సీఎం గారు ఇమ్మీడియట్గా దాన్ని, మనం కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి ఇప్పుడున్న డబ్బులు పదమూడు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ పదమూడు కోట్ల రూపాయల్లో వీరు అడిగిన విధంగా తొంభై లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చేలాగా, పది లక్షల రూపాయలు మల్లాడియే దాన్ని ఆ, కట్టే ఏర్పాటు, ఆ ఆ ఉద్యోగస్తుల తరపుని టెన్ పర్సెంట్ కట్టే ఏర్పాటు అతను బాధ్యత తీసుకుంటున్నారు కాబట్టి మీరు ఇమీడియట్గా ఫైల్ పెట్టి నెక్స్ట్ మంత్ కల్లా మనం గ్రాంట్ డిసెంబర్ నెలాఖరు ముందుగానే గ్రాంట్ రిలీజ్ చేసేలాగా చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షను ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆర్సీఎస్కి నా నా సమక్షంలోనే ఇవ్వడం జరిగింది. అలాగే పాత జీతాలు జీతాలు కూడా పాండిచేరి కారైకాల్ మాహేవులతో పాటుగా దానికి కూడా కొంత అమౌంట్ని ప్రొవైడ్ చేశారు. ఆ పాత జీతాల్లో కూడా ఈ ఎంప్లాయీస్కి, కోఆపరేటివ్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా కోరడం, సీఎం గారు ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి అది కూడా వచ్చే నెలలో కంపల్సరీగా ఇచ్చేలాగా చేయమని చెప్పేసి, ఆ ఫైల్ కూడా మూవ్ చేయమని చెప్పేసి సీఎం గారు ఆర్సీఎస్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.